ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వ పాలన ఎంత అధ్వాన్నంగా ఉందో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా చూశారు. విజయవాడలోని శిశువిహార్కు వివిధ సేవా కార్యక్రమాల నిమిత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. అక్కడ ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయానికి బయలుదేరారు. మార్గం మధ్యలో విజయవాడ వారధి వద్ద బస్సు ప్రమాదంలో ఒక వృద్ధురాలికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ఆమె రెండు కాళ్ళకు కూడా తీవ్ర గాయాలు కావడంతో అక్కడ జనం మొత్తం గుమిగూడి ఉన్నారు. అటువైపుగా వస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానవత్వంతో స్పందించి తన కాన్వాయ్ను ఆపి ఏం జరిగిందో ఆరా తీశారు. అక్కడ ఒక బస్సు ప్రమాదంలో వృద్ధురాలికి తీవ్రమైన గాయాలయ్యాయి అని జగన్మోహన్ రెడ్డికి తెలియడంతో వెంటనే ఎమ్మెల్సీ అరుణ్ను ఆ వృద్ధురాలిని ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పురమాయించారు. ఎమ్మెల్సీ అరుణ్ ఆ వృద్ధురాల్ని ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు వన్ నాట్ ఎయిట్కు అనేక సార్లు ఫోన్ చేశారు. అయినప్పటికీ వన్ నాట్ ఎయిట్ సిబ్బంది నుంచి ఎలాంటి స్పందన లేదు. దాదాపుగా పదిసార్లు ఫోన్ చేసినా వన్ నాట్ ఎయిట్ సిబ్బంది స్పందించకపోవడంతో అటువైపుగా వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ అంబులెన్స్ను ఆపి ఆ అంబులెన్స్లో ఆ వృద్ధురాలను తీసుకొని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు ఎమ్మెల్సీ అరుణ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. ఆ తర్వాత ఆమె చికిత్సకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని వైఎస్ఆర్సీపీ అందించింది. ఆ తర్వాత కూడా ఆమె అవసరాల కోసం ఆర్థికంగా సహాయం అందించింది. వారి కుటుంబ సభ్యులకు కూడా సమాచారం అందించి వారి కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు ఎమ్మెల్సీ అరుణ్. అయితే వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించలేదంటే రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉందో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ వాహనం ఆపి ఆ వృద్ధురాల్ని ఆసుపత్రికి పంపించాలని ఎమ్మెల్సీ అరుణ్ను పురమాయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దారి మధ్యలో అనేక ప్రమాదాలు జరుగుతుంటాయి. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక కీలక నేత రాష్ట్రంలో, ఆయన టైమింగ్స్ ఆయనకుంటాయి, ఆయన కార్యక్రమాలకు ఆయన ఆయన కార్యక్రమాలు ఆయనకుంటాయి, ఆయన షెడ్యూల్ ఆయనకు ఉంటుంది. కానీ మానవత్వంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించి అక్కడ ఏం జరిగిందో ఆరా తీసి తన పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్సీని ఆ వృద్ధురాలి ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు పురమాయించారంటే ఆయన మానవత్వాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ రెండు విషయాలు బాగా అర్థమవుతాయి ఈ వృద్ధురాలకి ప్రమాదం జరిగినటువంటి అంశంలో. ఒకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మానవతావాది, పక్కవారికి కష్టం వస్తే ఎలా స్పందిస్తారు, అన్న ఒక విషయం స్పష్టమైతే, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన స్పష్టంగా కళ్ళకు కడుతోంది. వన్ నాట్ ఎయిట్కి ఒక ఎమ్మెల్సీ ఫోన్ చేసినా, పదిసార్లు ఫోన్ చేసినా స్పందించలేదంటే రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన తీరు ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రత్యక్షంగా ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన తీరును, అధికారుల తీరును చూశారంటే ఇంకా క్షేత్రస్థాయిలో మామూలు వ్యక్తులకు, సామాన్య ప్రజలకు ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయో ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. క్షేత్రస్థాయిలో పూర్తిగా పాలన వై పాలనా వైఫల్యం చెందింది కూటమి ప్ర కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం పేరుకే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, కానీ మూడు పార్టీలు పదవుల కోసం, పనుల కోసం, పంపకాల కోసం కొట్లాడుతున్నటువంటి పరిస్థితి, విభేదిస్తున్నటువంటి పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రజలు ఏమవుతున్నారు, రాష్ట్రంలో పాలన ఎలా ఉంది, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటని కనీసం పట్టించుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. కడపలో మహానాడు సభ జరిపి మహానాడులు గొప్పలు చెప్పుకుంటూ తమను తాము పొగుడుకుంటూ వైఎస్ఆర్సీపీపై నిందలు వేస్తూ ఆ కార్యక్రమాన్ని మొత్తం ముగించారు. కానీ ఆ కార్యక్రమంలో సంక్షేమ పథకాల అమలు తీరు గురించి కనీసం కూడా చర్చించినటువంటి పాపాన రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ పోలేదు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ గురించి కనీసం చర్చించలేదు. ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తారో మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా సంక్షేమాన్ని వదలమన్నారు, కానీ ఎప్పుడు అమలు చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారు అన్న ఒక క్లారిటీను ఇవ్వలేకపోయారంటే రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎంత అధ్వాన్న స్థితిలో ఉందో అర్థం చేసుకో.